హాయ్ ఫ్రెండ్స్, అందరు వంటలు అయ్యాయా ఫ్రెండ్స్? అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఇక మేమైతే వంట చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, పెంక పెట్టాను, ఎగ్స్ ఉడుకుతున్నాయి. నేనైతే నిన్న వడియాలు చేశాను కదా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి చాలా కలర్ఫుల్గా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇలా వచ్చేసాను ఫ్రెండ్స్, కలర్ఫుల్గా
చూడండి టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు తింటున్నా అన్నట్టు చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
సూపర్ ఫ్రెండ్స్, సూపర్.
ఒకళ్ళకి ఒకరు వస్తున్నారు మంచిగా. ఇక మా వాడు అక్కలు తింటూ నాకు ఇవ్వవా అని అంటుండ్రా చెప్పండి.
హాయ్.
చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మర్చిపోకండి ఫ్రెండ్స్. వడియాలు ఇలా వచ్చాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.